నమస్తే, welcome to Aadhan morning న్యూస్కి స్వాగతం. ప్రముఖ పారిశ్రామికవేత్త ఆర్సెలార్ మిట్టల్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్ లక్ష్మీ మిట్టల్తో ఏపీ సీఎం చంద్రబాబు, మంత్రులు Nara Lokesh, టీజీ భరత్ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకు పెట్టుబడులకు లోకేష్ ఆహ్వానించారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని తెలిపారు. ఏపీలో సోలార్ సెల్ తయారీ ప్లాంటు ఏర్పాటుకు పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. ప్రణాళికాబద్ధమైన 83.3 MTPA సామర్థ్యం గల పోర్టు, విశాఖపట్నంలో Indian Institute of Petroleum and Energy ఉండటం, స్థిరమైన మౌలిక సదుపాయాలు, బలమైన ప్రభుత్వ మద్దతు పెట్రోకెమికల్ రంగంలో పెట్టుబడులకు అనుకూలంగా ఉంటాయని లోకేష్ వివరించారు. భావనపాడు, మూలపేట ప్రాంతం తయారీ, R&D, logistics సౌకర్యాలను నెలకొల్పడానికి పెట్రోకెమికల్స్, గ్రీన్ ఎనర్జీలో నూతన ఆవిష్కరణలకు అనుకూలమైన అవకాశాలు కలిగి ఉందని లోకేష్ చెప్పారు. హెచ్పిసిఎల్ మిట్టల్ సంయుక్త భాగస్వామ్య సంస్థ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఆధ్వర్యంలో 3,500 కోట్ల రూపాయలతో భారత్లో ఏర్పాటు చేయాలని భావిస్తున్న 2GW సామర్థ్యం గల సోలార్ సెల్ తయారీ ప్లాంటును రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని కోరారు. 2,000 మందికి ఉపాధి అవకాశాలు లభించే ఈ ప్రాజెక్టు ఏర్పాటుకు ఏపీ ప్రభుత్వం తరపున అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. వెనుకబడిన తరగతులు, ఆర్థికంగా బలహీన వర్గాల్లో పేదరికాన్ని రూపుమాపేలా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆయా వర్గాల్లోని పేదలకు సహాయం, ఉపాధి అవకాశాలకు రాయితీ రుణాల మంజూరు ప్రక్రియను మరింత సులభతరం, వేగవంతం చేసింది. 2024-25 ఏడాదికి గాను రాయితీ రుణాలు అందించేందుకు బీసీలకు 896 కోట్ల రూపాయలు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు 384 కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయించింది. జిల్లాల వారీగా ఆయా వర్గాల జనాభాను బట్టి ఈ నిధుల వ్యయానికి లక్ష్యాన్ని నిర్దేశించింది. పథకం అమలుకు మార్గదర్శకాలు పంపిన ఉన్నతాధికారులు వారం రోజుల్లో అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరణకు సిద్ధంగా ఉండాలని ఆదేశాలిచ్చారు. మొత్తంగా ఈ ఏడాది స్వయం ఉపాధి రాయితీ రుణాల పథకం క్రింద 1.30 లక్షల మంది బీసీలు, 59,000 మంది ఈడబ్ల్యూఎస్ వర్గాలకు లబ్ధి చేకూరనుంది. గతంలో రాయితీ రుణాల మంజూరు పథకంలో ఎంపికైన వారు లబ్ధిదారు వాటా క్రింద కొంత మొత్తం పెట్టుబడిగా పెట్టాల్సి వచ్చేది. ఆపై కొంత సొమ్మును ప్రభుత్వం రాయితీపై ఇచ్చేది, మరికొంత బ్యాంకు రుణంగా ఇప్పించేది. తాజాగా మార్గదర్శకాల్లో లబ్ధిదారు వాటాను తొలగించింది. యూనిట్ వ్యవస్థాపక వ్యయంలో ప్రభుత్వ రాయితీ పోను మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా అందించనుంది. గత అనుభవాల దృష్ట్యా ఈ దఫా పథకం పక్కాగా అమలయ్యేలా యూనిట్లకు బయోట్యాగింగ్ చేయనుంది. తలసేమియా వ్యాధిపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో యుఫోరియా మ్యూజికల్ నైట్ నిర్వహించనున్నట్లు NTR trust managing trustee Nara Bhuvaneswari తెలిపారు. విజయవాడలోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం వేదికగా ఫిబ్రవరి 15వ తేదీన కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరవుతారని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కూడా ఆహ్వానిస్తామని నారా భువనేశ్వరి తెలిపారు. తన తండ్రి ఎన్టీఆర్ రాజకీయ రంగంలో ఏమీ ఆశించకుండా ప్రజల కోసం ముందుకు నడిచారని అన్నారు. పేదల కోసం ఎన్నో పథకాలు తెచ్చారని, 2 రూపాయలకే కిలో బియ్యం, ఆడపిల్లలకు ఆస్తిలో సమాన హక్కు వంటివి ఆయన తెచ్చినవేనని చెప్పారు. ప్రజానాయకుడు చంద్రబాబు ప్రజలకు విద్య, వైద్యం అందించేందుకు ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్టు స్థాపించారని చెప్పారు. ఏ ప్రభుత్వ సహాయం తీసుకోకుండా ముందుకు సాగుతున్నామని, ఫైలిన్ అలాగే హుద్హుద్ కేరళలో ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎంతో మందికి సహాయం అందించామని పేర్కొన్నారు. తలసేమియా బారిన పడిన వారికి సహాయం చేసేందుకు బ్లడ్ బ్యాంక్ నిర్వహిస్తున్నామని అన్నారు. కొందరికి రక్తదానం అంటే భయం ఉంటే మరికొందరికి రక్తదానం ఇష్టం ఉండదని చెప్పారు. నిజానికి బ్లడ్ డొనేషన్ సమాజానికి ఎంతో మంచి చేస్తుందని చెప్పారు. మనం దానం చేసే ప్రతి రక్తపు చుక్క ప్రజల ప్రాణాలను కాపాడుతుందని అన్నారు. ఇక మేము అడిగిన వెంటనే మ్యూజికల్ నైట్ నిర్వహించేందుకు అంగీకరించిన తమన్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ మ్యూజికల్ నైట్ షోకి సంబంధించిన టికెట్స్ బుక్ my షోలో ఉంటాయని, ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. ఇక టికెట్ల ద్వారా వచ్చిన డబ్బు సేవా కార్యక్రమాలకు వినియోగిస్తామని చెప్పారు. కృష్ణానది యాజమాన్య బోర్డు సమావేశం ముగిసింది. హైదరాబాద్లోని జలసౌధ బోర్డు చైర్మన్ అతుల్ జైన్ అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించారు. తెలంగాణ నీటి పారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, తెలంగాణ ఈఎన్సీ అనిల్ కుమార్, ఏపీ ఈఎన్సీ వెంకటేశ్వరరావు, ఇంజనీర్లు, ఇతర ఇరు రాష్ట్రాల ఉన్నతాధికారులు సమావేశంలో పాల్గొన్నారు. ఏపీ తెలంగాణ మధ్య నీటి వాటా బోర్డు నిర్వహణపై భేటీలో చర్చించారు. ఈ క్రమంలోనే టెలిమెట్రిక్ స్టేషన్ల ఏర్పాటుపై ఇరు రాష్ట్రాల అభ్యంతరాలపై సమావేశంలో చర్చ నడిచింది. భేటీ అనంతరం తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా మాట్లాడారు. కృష్ణా జలాల్లో 66:34 నిష్పత్తిపై నిరసన తెలిపామని, రాష్ట్రంలో కృష్ణా పరివాహక ప్రాంతం 71% ఉందని చెప్పారు. కృష్ణా జలాల్లో తెలంగాణకు 71% వాటా ఇవ్వాలని, 71% ఖరారు చేసే వరకు చెరిసగం వాటా ఇవ్వాలని అన్నారు. ప్రస్తుతం 66:34 నిష్పత్తి ప్రకారం కొనసాగిస్తామని బోర్డు చైర్మన్ తెలిపారని, పరిస్థితులను బట్టి వాటా పెంచే ప్రయత్నం చేస్తామని చైర్మన్ చెప్పారని అన్నారు. జలాల మళ్లింపు విషయాన్ని సమావేశంలో ప్రస్తావించామని కూడా అన్నారు. 11 ప్రాంతాల్లో టెలిమెట్రీ ఏర్పాటు చేయాలని కోరామని, టెలిమెట్రీల ఏర్పాటుపై వారంలో స్పందిస్తామని ఏపీ ఈఎన్సీ తెలిపారని రాహుల్ బొజ్జా వెల్లడించారు. వ్యవసాయ కూలీలను పొలాల వద్దకు తీసుకువెళ్లేందుకు ప్రకాశం జిల్లా మార్కాపురంలో వినూత్నంగా మొదటిసారి ఆర్టీసీ బస్సు సర్వీసును ప్రారంభించారు. కూలీలు ఆటోలు, ట్రాక్టర్ ట్రక్కులు, ఇతర వాహనాలపై పరిమితికి మించి అధిక సంఖ్యలో పనులకు వెళుతున్న సందర్భంలో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. వీటిని అడ్డుకునేందుకు తాజా నిర్ణయం తీసుకున్నారు. మార్కాపురం డీఎస్పీ నాగరాజు, సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో కూలీలను మార్కాపురంలోని పలు ప్రాంతాల నుంచి పెద్దారవీడు, తుర్లపాడు, కంబం, దోర్నాల, అర్ధవీడు, బేస్తారపేట, కొనకమిట్ల మండలాలకు పంపించారు. సిఐ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఆదేశాల మేరకు మార్కాపురం సబ్ డివిజన్ పరిధిలోని వ్యవసాయ కూలీల భద్రత దృష్ట్యా బస్సులు ఏర్పాటు చేసినట్లు చెప్పారు.
ఏపీ మంత్రి Nara Lokesh ను డిప్యూటీ సీఎం చేయాలని పలువురు తెదేపా నేతలు కోరుతున్న నేపథ్యంలో ఈ అంశం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. గత కొన్ని రోజులుగా TDP, Janasena నేతలు ఎవరికి తోచిన విధంగా వారు స్పందిస్తున్నారు. ఈ క్రమంలో జనసేన పార్టీ అధిష్టానం మంగళవారం స్పందించింది. ఇకపై ఈ వ్యవహారంలో పార్టీకి చెందిన నేతలెవరూ బాహాటంగా స్పందించవద్దని, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టవద్దని జనసేన కేంద్ర కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. ఇదే అంశంపై తెలుగుదేశం పార్టీ అధిష్టానం కూడా సోమవారం నాడే ప్రకటన విడుదల చేసింది. అయితే లోకేష్ డిప్యూటీ సీఎం అంశంపై ఎవరూ మాట్లాడవద్దని పార్టీ నేతలను ఆదేశించింది. ఎవరూ మీడియా వద్ద బహిరంగ ప్రకటనలు చేయవద్దని సూచించింది. ఏ నిర్ణయమైనా కూటమి నేతలు కూర్చొని మాట్లాడుకుంటారని స్పష్టం చేసింది. వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీపై రుద్దవద్దని కోరింది. సంక్రాంతి సీజన్లో ఏపీఎస్ఆర్టీసీకి రికార్డు స్థాయిలో ఆదాయం లభించిందని అధికారులు తెలిపారు. జనవరి 8వ తేదీ నుంచి 20వ తేదీ వరకు ఆర్టీసీ 9097 ప్రత్యేక బస్సులు నడిపింది. ఈ నెల 20వ తేదీన ప్రయాణికుల ద్వారా ఒకే రోజు 23.71 కోట్ల రూపాయల ఆదాయంతో ఆర్టీసీ రికార్డు నెలకొల్పింది. 3 రోజుల పాటు రోజుకు 20 కోట్ల రూపాయల చొప్పున ఆదాయం ఆర్జించినట్లు సంస్థ తెలిపింది. సంక్రాంతికి వివిధ ప్రాంతాల నుంచి ఆంధ్రప్రదేశ్కు అనేక మంది ప్రజలు తరలివచ్చారు. లక్షల సంఖ్యలో ప్రజలు ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించారు. వీరిలో కొంతమంది ముందుగానే రాను పోను రిజర్వేషన్ కూడా చేసుకున్నారు. ఇలా ముందుగానే టికెట్లు బుక్ చేసుకున్న వారికి ఏపీఎస్ఆర్టీసీ 10% రాయితీ కూడా ఇచ్చింది. దీంతో ఎక్కువ మంది ఆర్టీసీ బస్సుల్లోనే తమ స్వగ్రామాలకు చేరుకున్నారు. పండుగ సెలవులు పూర్తయ్యాక తిరిగి వారు నివాసముండే ప్రాంతాలకు ఆర్టీసీ బస్సుల ద్వారానే చేరుకున్నారు. దీంతో ఆర్టీసీకి భారీ స్థాయిలో ఆదాయం సమకూరింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల తేదీలను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. మే 3వ తేదీ నుండి 9వ తేదీ వరకు మెయిన్స్ నిర్వహించాలని ఏపీపీఎస్సీ నిర్ణయించింది. గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలను డిస్క్రిప్షన్ టైప్లో నిర్వహిస్తామని, ప్రశ్నాపత్రాలని ట్యాబుల్లో ఇవ్వాలని నిర్ణయించినట్టు ఏపీపీఎస్సీ కార్యదర్శి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం 81 గ్రూప్ 1 పోస్టుల భర్తీకి గాను గత ఏడాది మార్చి 17వ తేదీన ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించిన విషయం తెలిసిందే. అయితే మొత్తం 1,48,881 మంది ప్రిలిమ్స్కు దరఖాస్తు చేసుకోగా 4,496 మంది మెయిన్స్కు అర్హత సాధించారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని సర్కారు భావిస్తోంది. cm revanth reddy ఆదేశాల మేరకు ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదనలు సిద్ధం చేస్తోంది. ప్రభుత్వ ఆమోదం లభిస్తే వచ్చే ఏడాది విద్యా సంవత్సరం నుంచే అమలు చేయనున్నారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 425 ప్రభుత్వ జూనియర్ కళాశాలలుండగా సుమారు 1.70 లక్షల మంది చదువుతున్నారు. కళాశాలలన్నీ నియోజకవర్గ, మండల కేంద్రాల్లోనే ఉండటంతో పలువురు విద్యార్థులు రోజు దూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగించాల్సి వస్తుంది. ఉదయాన్నే భోజనం తెచ్చుకునే వీలు లేని వారు మధ్యాహ్నానికే ఇళ్లకు వెళ్లిపోతున్నారు. ఈ పరిస్థితి వల్ల డ్రాపౌట్లు పెరిగిపోతున్నాయి. హాజరు కూడా 50% మించడం లేదు. ఈ సమస్యల నివారణకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. దీనిపై త్వరలోనే ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పిస్తామని ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రాబోయే బడ్జెట్లో ఈ పథకానికి నిధులు కేటాయించే అవకాశాలు ఉన్నాయి. ఇక అనుగుణంగానే వారం రోజుల్లో ఇంటర్ విద్యాశాఖ ప్రతిపాదనను సమర్పించనుంది. ఒక్కో విద్యార్థిపై పూటకు 20 నుంచి 25 రూపాయల వరకు ఖర్చవుతుందని, ఏటా 100 నుంచి 120 కోట్ల రూపాయలు అవసరమవుతాయని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని cine hero Hindupuram MLA Nandamuri Balakrishna పేర్కొన్నారు. హిందూపురం రవాణా అధికారులు నిర్వహించిన జాతీయ రహదారి భద్రతా వారోత్సవాలకు బాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బాలయ్య మాట్లాడుతూ ప్రాణం పోతే మరలా తిరిగి రాదని, అందుకే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి బైకులు నడపాలని సూచించారు. కార్లు నడిపేవారు కూడా తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించాలని చెప్పారు. రోడ్డు ప్రమాదాల కారణంగా ఎంతోమంది చనిపోతుంటారని అన్నారు. కొన్నిసార్లు మన తప్పు ఉండకపోవచ్చని, కొన్నిసార్లు మనదే తప్పు అయి ఉండవచ్చని చెప్పారు. అయితే ప్రమాదం ఎటు నుంచి వస్తుందో ఎవరికీ తెలియదని అన్నారు. కాబట్టి వాహనదారులు డ్రైవింగ్ సమయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇటీవల సోషల్ మీడియాలో ఫాలోయింగ్ కోసం బైకులపై స్టంట్లు చేస్తున్నారని, ఒకరిని చూసి మరొకరు అనుకరిస్తున్నారని చెప్పారు. లైకుల కోసం బైకులపై ఫీట్లు చేయడం సరికాదని అన్నారు. జీవితం చాలా విలువైనదని, ఈ విషయాన్ని అందరూ గుర్తుంచుకోవాలని, రోడ్డుపై వెళ్లేటప్పుడు ఎక్కడా నిబంధనలు అతిక్రమించవద్దని చెప్పారు. బాధ్యత గల పౌరులుగా నడుచుకోవాలని బాలకృష్ణ హితవు పలికారు. స్విట్జర్లాండ్లోని దావోస్లో ఇండస్ట్రీస్ ఇన్ ఇంటెలిజెంట్ ఏజ్ థీమ్తో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో తెలంగాణ రైజింగ్ నినాదంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం వరుస భేటీలు, చర్చలు జరుపుతోంది. ప్రముఖ బహుళజాతి సంస్థ యూనిలీవర్ కంపెనీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. ఆ company CEO Hein Schumacher, chief supply chain officer Willem ఉజ్జయిన్తో cm Revanth Reddy, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. కామారెడ్డి జిల్లాలో పామాయిల్ తయారీ యూనిట్ ఏర్పాటుకు యూనిలీవర్ సంస్థ అంగీకరించింది. రాష్ట్రంలో బాటిల్ క్యాప్ల తయారీ యూనిట్ను నెలకొల్పేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. తెలంగాణ పెవిలియన్లో ప్రముఖ లాజిస్టిక్ కంపెనీ ఎజిలిటీ చైర్మన్తో మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగం అభివృద్ధి, రైతుల ఆదాయం పెంచేందుకు ఇస్తున్న ప్రాధాన్యతలపై చర్చించారు. కాలిఫోర్నియాకు చెందిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంపెనీ సాంబానోవా సంస్థ చీఫ్ గ్రోత్ ఆఫీసర్ సూలేతో మంత్రి శ్రీధర్ బాబు చర్చలు జరిపారు. రాష్ట్రంలో సెమీ కండక్టర్ల పరిశ్రమలకు సంబంధించి పెట్టుబడుల అవకాశాలపై చర్చించారు. భారతీయ జనతా పార్టీపై Congress అగ్రనాయకుడు రాహుల్ గాంధీ తీవ్ర ఆరోపణలు గుప్పించారు. భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో పేపర్ లీకేజీ ఘటనలు నమోదవుతున్నాయని అన్నారు. పేపర్ లీకులను యువత హక్కులను కాలరాసే ఆయుధంగా కాషాయ పార్టీ మార్చుకుందని మండిపడ్డారు. BJP పాలిత రాష్ట్రాల్లో నిత్యం ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని, నిరసనలు చేపట్టిన బీపీఎస్సీ అభ్యర్థులపై పోలీసులు లాఠీచార్జి చేశారని అన్నారు. అభ్యర్థులను కలిసినప్పుడు తమకు జరిగిన అన్యాయాన్ని వివరించారని, పేపర్ లీక్ అయితే ఖచ్చితంగా అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని చెప్పారు. ప్రస్తుతం అభ్యర్థులు తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారని, గాంధేయ మార్గంలో నిరసనలు తెలుపుతున్న వారిపై పోలీసులు దాడిని యత్నించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులపై కేసులు పెట్టారని రాహుల్ గాంధీ తన యూట్యూబ్ ఛానల్లో వీడియోను పోస్టు చేశారు. 28 పరీక్షా కేంద్రాల్లో రిగ్గింగ్ జరిగినా ప్రభుత్వం ఇంకా అంగీకరించలేదని, అందుకు సిద్ధంగా లేదని అన్నారు. ఇది కేవలం బీహార్కు సంబంధించిన సమస్య మాత్రమే కాదని యావత్ దేశానికి సంబంధించిందని అన్నారు. అభ్యర్థుల నిరసన అంశాన్ని పార్లమెంటులో ఖచ్చితంగా లేవనెత్తుతామని రాహుల్ హామీ ఇచ్చారు. ఆర్జీకర్ ఘటనలో దోషి సంజయ్ రాయ్కు మరణశిక్ష విధించాలంటూ బెంగాల్ సర్కార్ మంగళవారం కోల్కతా హైకోర్టును ఆశ్రయించింది. అయితే సర్కారు తీరును మృతురాలి తండ్రి తప్పుపట్టారు. ఈ వ్యవహారంలో సీఎం మమతా బెనర్జీ తొందరపాటు చర్యలు అవసరం లేదని అన్నారు. తమకు తీర్పు కాపీ వస్తుందని, దానిని పరిశీలించిన తరువాత ఏం చేయాలో నిర్ణయం తీసుకుంటామని అన్నారు. అయితే అప్పటి వరకు సీఎం మమతా బెనర్జీ తొందరపాటు చర్యలు తీసుకోకూడదని కోరారు. ఆమె ఎన్నో మాటలు చెప్పి సాక్ష్యాలను తారుమారు చేశారని ఆరోపించారు. వాటిని తారుమారు చేసిన వారిలో పోలీస్ కమిషనర్, ఇతరుల ప్రమేయం కూడా ఉందని, ఇవన్నీ మమత చూడలేదా అని నిలదీశారు. సిబిఐ సరైన సాక్ష్యాధారాలు సమర్పించలేకపోవటం వల్లే స్థానిక కోర్టులో జీవిత ఖైదు పడినట్లు భావిస్తున్నామని వెల్లడించారు. దేశ రాజధాని నగరం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కోలాహలం కొనసాగుతోంది. అధికార విపక్ష పార్టీల ఆరోపణలు, ప్రత్యారోపణలతో రాజకీయాలు వేడెక్కాయి. ఈ ఎన్నికల్లో మొత్తం 70 స్థానాలకు గాను 699 మంది అభ్యర్థులు బరిలో నిలిచినట్లు ఎన్నికల సంఘం అధికారులు వెల్లడించారు. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో పోలిస్తే ఈసారి పోటీ చేసేవారి సంఖ్య కాస్త అధికంగానే ఉన్నట్లు తెలిపారు. ఢిల్లీ ఎన్నికల ప్రధాన అధికారి వెల్లడించిన వివరాల ప్రకారం ఈసారి 981 మంది అభ్యర్థులు 1522 నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. నామినేషన్ పరిశీలన, ఉపసంహరణ గడువు పూర్తి కావడంతో బరిలో నిలిచిన అభ్యర్థుల జాబితాను తాజాగా ప్రకటించారు. ఆప్ అధినేత మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పర్మేష్ వర్మ, Congress అభ్యర్థి సందీప్ దీక్షిత్ పోటీ చేస్తున్న న్యూఢిల్లీలోనే అత్యధికంగా 23 మంది పోటీలో నిలిచారు. ఆ తరువాత జనక్పురిలో 16 మంది, రాస్తోస్ నగర్ అలాగే కార్వాన్ నగర్, లక్ష్మీనగర్లో 15 మంది చొప్పున అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఛత్తీస్గఢ్, ఒరిస్సా సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్టులు ఏరువేత లక్ష్యంగా భద్రతా బలగాలు ఇప్పటికీ ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. దీనిపై తాజాగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా స్పందించారు. ఇది నక్సల్స్ లేని భారత్ దిశగా కీలక అడుగు అని వ్యాఖ్యానించారు. దేశంలో నక్సలిజం కొన ఊపిరితో ఉందన్నారు. ఇది నక్సలిజానికి గట్టి ఎదురుదెబ్బ అని, మన భద్రతా బలగాలకు ఇది గొప్ప విజయమని చెప్పారు. సిఆర్పిఎఫ్, ఒడిశా, ఛత్తీస్గఢ్కు చెందిన బలగాలు ఈ జాయింట్ ఆపరేషన్లో భాగమయ్యాయని అమిత్ షా పేర్కొన్నారు. ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దు జిల్లాలైన గిరియాబంద్ అలాగే నౌపాడ్లో జనవరి 19 రాత్రి నుంచి ఈ ప్రత్యేక ఆపరేషన్ జరుగుతోంది. పలువురు జవాన్లు అలాగే ఇక్కడ జరిగిన ఎన్కౌంటర్లో ఇప్పటి వరకు 20 మంది మావోయిస్టులను మట్టుపెట్టారు. వారిలో కీలక నేతలు కూడా ఉన్నారు.
జమ్మూ కాశ్మీర్లో నిర్మిస్తున్న కిషన్ గంగా, రాట్లే జల విద్యుత్ కేంద్రాల విషయంలో భారత్, పాకిస్తాన్ మధ్య విభేదాలను పరిష్కరించే అధికారం తనకు ఉందని ప్రపంచ బ్యాంకు నియమించిన తటస్థ నిపుణుడు స్పష్టం చేశారు. దీనిని భారత్ స్వాగతిస్తోంది. అయితే ఈ మేరకు భారత్ విదేశాంగ శాఖ ప్రకటన విడుదల చేసింది. నిపుణుడి నిర్ణయం భారత్ వైఖరిని సమర్థించిందని పేర్కొంది. సింధు జలాల ఒప్పందం ప్రకారం తటస్థ నిపుణుడికి మాత్రమే విభేదాలను పరిష్కరించే సామర్థ్యం ఉందని భారత్ విశ్వసిస్తోందని పేర్కొంది. అయితే దీనిపై పాకిస్తాన్ ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. సింధు నదికి ఉపనదులైన జీలం, చీనాబ్పై భారత్ జల విద్యుత్ కేంద్రాలను నిర్మించడాన్ని పాకిస్తాన్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. కానీ భారత్ పాక్ మధ్య 1960లో సింధు నదీ జలాల పంపిణీ ఒప్పందం ప్రకారం ఈ ఉపనదుల జలాలను భారత్ సాగు కోసం పరిమితంగా, జల విద్యుత్ కోసం గరిష్టంగా ఉపయోగించుకోవచ్చు. అయినప్పటికీ కిషన్ గంగా, రాట్లే ప్రాజెక్టులపై పాకిస్తాన్ వివాదం లేవనెత్తి మధ్యవర్తిత్వ కోర్టును ఏర్పాటు చేయాల్సిందిగా ప్రపంచ బ్యాంకును కోరింది. 2022లో ప్రపంచ బ్యాంకు అటు భారత్ కోరిన ప్రకారం మైకేల్ లీనోను తటస్థ నిపుణుడిగా, పాకిస్తాన్ కోరిన ప్రకారం షాన్ మార్ఫీ అధ్యక్షతన మధ్యవర్తిత్వ కోర్టును నియమించింది. ఇలా ఒకే సమస్యపై రెండు రకాలుగా చర్యలు తీసుకోవటం తటస్థ పరంగా, ఆచరణ పరంగా సమస్యలకు దారితీస్తుందన్న భారత్ వాదన. అయితే అందరూ సింధు జలాల ఒప్పందం ప్రకారమే నడుచుకోవాలని భారత్ స్పష్టం చేస్తోంది. ఈ నేపథ్యంలో తటస్థ నిపుణుడు చేసిన ప్రకటనను భారత్ స్వాగతించింది. ప్రపంచ దేశాలతో పోటీ పడాలంటే భారత్లోని యువత వారానికి 70 గంటల పాటు పనిచేయాలని ఇన్ఫోసిస్ వ్యవస్థాపకుడు నారాయణమూర్తి సూచనపై కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. తాజాగా దీనిపై Serum Institute of India CEO Adar Poonawalla మాట్లాడారు. మనుషులు రోజుకి 8 నుంచి 9 గంటలు నిరంతరాయంగా పనిచేశాక ఆ తరువాత మెరుగైన ఉత్పాదకత సాధించలేరని అన్నారు. అదే తప్పని పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఎక్కువ సమయం పనిచేస్తారని పేర్కొన్నారు. కానీ ప్రతిరోజు చేయాలంటే మాత్రం కష్టతరమైన పని అని చెప్పారు. ఇక ఈ విషయంపై తాజాగా నారాయణమూర్తి స్పందించారు. వారానికి 70 గంటల పనిని ఎవరూ ఎవరిపైనా బలవంతంగా రుద్దలేదని అన్నారు. మీరు ఇలాగే చేయాలి, ఇలా చేయకూడదు అని ఎవరూ ఎవరికీ చెప్పలేదని చెప్పారు. తాను చెప్పిన ప్రకారంగానే ప్రజలంతా చేయాలని అనడం లేదని, ఎవరి ఇష్టం వచ్చినట్టు వారు చేసుకోవచ్చని చెప్పారు. ఈ విషయంలో ఎవరైనా తమ పరిస్థితులకు అనుగుణంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని సూచించారు. తాను ప్రతిరోజు ఉదయం 6:20 ఆఫీస్కు వెళ్ళి సాయంత్రం 8:30 బయటకు వచ్చేవాడినని గుర్తు చేసుకున్నారు. అలా 40 ఏళ్ల పాటు పనిచేశానని, అప్పుడు కూడా తాను తప్పు చేస్తున్నట్టు ఎవరూ చెప్పలేదని అన్నారు. ఈ అంశంపై వాదోపవాదాలు, చర్చలు అవసరం లేదని చెప్పుకొచ్చారు.
వలసదారులకు అమెరికా గడ్డపై పిల్లలు పుడితే ఆ చిన్నారులకు సహజంగా అమెరికా పౌరసత్వం అందించే చట్టాన్ని నూతన అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రద్దు చేశారు. దాదాపు 100 ఏళ్లుగా అమెరికాలో అమల్లో ఉన్న ఈ విధానానికి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో ఫుల్ స్టాప్ పెట్టారు. అయితే ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయం ప్రవాస భారతీయులపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అన్నది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ట్రంప్ ఉత్తర్వుల ప్రకారం బిడ్డకు జన్మనిచ్చే సమయానికి తల్లిదండ్రులు అమెరికా పౌరులు కాకపోయినా, ఒకవేళ తండ్రి చట్టబద్ధంగా అమెరికాలో ఉన్నప్పటికీ శాశ్వత నివాసి కాకపోయినా పుట్టిన పిల్లలకు అమెరికా పౌరసత్వం రాదు. అలాగే తండ్రికి శాశ్వత నివాసం ఉన్నప్పటికీ తల్లి తాత్కాలిక వీసా మీద అమెరికాలో నివాసం ఉంటున్నా అదే నియమం వర్తిస్తుంది. అమెరికాలో నివసిస్తున్న ప్రవాస భారతీయుల సంఖ్య చాలా వేగంగా పెరుగుతుంది. 2024 చివరి నాటికి 5.4 మిలియన్ల మంది ఎన్ఆర్ఐలు అక్కడ నివసిస్తున్నారు. అమెరికా మొత్తం జనాభాలో సుమారు 1.47% భారతీయులే. అయితే వీరిలో 34% మంది అమెరికాలో పుట్టినవారు, మిగతా వారంతా వలసదారులు. ఈ నేపథ్యంలో ట్రంప్ తీసుకున్న నిర్ణయం భారతీయులపై ప్రభావం చూపనుందని ఎలాంటి సందేహం లేదని ఇందులో అంటున్నారు. తాత్కాలిక వీసాపై అమెరికా వెళ్లి గ్రీన్ కార్డు కోసం వేచి చూస్తున్న వారికి పుట్టిన పిల్లలెవరికీ కూడా అమెరికా పౌరసత్వం లభించే అవకాశం లేదని నిపుణులు అంటున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి వైదొలగాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయించిన నేపథ్యంలో చైనా కీలక ప్రకటన చేసింది. యుఎస్ఏ వైదొలిగినా WHOకు తమ పూర్తి మద్దతు ఉంటుందని స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన తరువాత అనూహ్య నిర్ణయాలు తీసుకున్నారు. అందులో ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా వైదొలగడం కూడా ఒకటి. కోవిడ్ వ్యాప్తి సమయంలో ఈ సంస్థ బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించినందుకే ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ విషయమై చైనా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి జియాకున్ స్పందించారు. ప్రపంచ ఆరోగ్య సంస్థను మరింత బలోపేతం చేయాలని తప్ప బలహీనపరచకూడదని అన్నారు. WHO కార్యకలాపాలకు చైనా సహకారం ఎప్పటికీ ఉంటుందని నొక్కి వక్కాణించారు. తాము ఆరోగ్యకర ప్రపంచం కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తామని వెల్లడించారు. టర్కీలోని బోలు ప్రావిన్స్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానికంగా ఉన్న ఓస్కీ రిసార్ట్ హోటల్లో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో 66 మంది ప్రాణాలు కోల్పోయారు. మరో 51 మందికి గాయాలైనట్లు మంత్రి అలీ వెల్లడించారు. స్థానిక కాలమానం ప్రకారం తెల్లవారుజామున 3:30 ఈ ప్రమాదం చోటు చేసుకుంది. దీనికి గల కారణాలు తెలియాల్సి ఉందని అధికారులు చెప్పారు. ప్రమాదం జరిగిన సమయంలో హోటల్లో 234 మంది అతిథులు బస చేసినట్లు తెలుస్తుంది. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడకు చేరుకుని మంటలను అదుపు చేశారు. ఇవి morning news. నెక్స్ట్ entertainment న్యూస్తో మీ ముందుకి హరిత వస్తుంది. Stay tune to Aadhan.
Welcome to Aadhan movie news. Anil Ravipudi బుల్లిరాజుపై వస్తున్న వ్యాఖ్యల్ని ఖండించాడంట.
బుల్లిరాజు మీద అనేక రకాల విమర్శలు ఎదురవుతున్నాయంటే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత. ఎందుకని అంటే బుల్లిరాజు ఈ సినిమాలో గోదావరి యాసలో కొన్ని బూతులు మాట్లాడడం జరిగింది. సో అదే చిన్న పిల్లాడేంటి అంత పెద్ద పెద్ద మాటలు, అంత పెద్ద పెద్ద బూతులు మాట్లాడడం ఏంటి అని కొంతమంది అనిల్ రావిపూడి మీద, అలాగే ఆ బుల్లిరాజు క్యారెక్టర్ చేసిన బుడ్డోడు మీద ఫైర్ అవుతున్నారంట. అనిల్ రావిపూడి గారు ఈ వ్యాఖ్యల్ని ఖండిస్తూ సినిమాలో బుల్లిరాజు మాట్లాడిన మాటలు ఒకవేళ కనుక మీరు ఓటీటీలో వచ్చే ఫిలిమ్స్ని ఎంకరేజ్ చేస్తే కనుక ఓటీటీలో ఇంగ్లీష్ నుంచి తెలుగుకి ట్రాన్స్ఫర్ అయ్యే కొద్దీ అవి బూతుల్లాగే మారిపోతాయి. అవి చూడడానికి మీరు మీ పిల్లల్ని అనుమతించకూడదు, అనుమతిస్తే ఇలాగే తయారవుతారు. సో అనుమతించకుండా జాగ్రత్తలు తీసుకోండి అన్న మెసేజ్ ఇవ్వడానికి మేము ఈ క్యారెక్టర్ని దీంట్లో పెట్టడం జరిగింది. పైగా ఇది నవ్వులు పూయించింది ఈ క్యారెక్టరు, సో మాకు అవసరమైంది కాబట్టి దీన్ని పెట్టడం జరిగింది అని చెప్పి బుల్లిరాజుని సమర్థిస్తూ ఆయన ఆ క్యారెక్టర్ని ఎందుకు పెట్టారో వివరణ ఇస్తూ దీనికి పుల్ స్టాప్ పెట్టడానికి ట్రై చేశారంట. అయితే ఈ విషయంగానే మాట్లాడుతూ సిగరెట్ పెట్టె మీద సిగరెట్ కాలుస్తూ కాల్చకూడదు అని చెప్పి ఉంటుంది, దాని అర్థం సిగరెట్ కాలుస్తున్నారని సిగరెట్ని ప్రమోట్ చేయడమా, మా సినిమాలో కూడా మేము ఇలానే చేశాము, సో దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పి అనిల్ రావిపూడి గారు చెప్పారంట. ఆస్ట్రాలజర్లో ఈయన రూటే సపరేటు. వేణుస్వామి గారు నేనే తప్పు చేయలేదు అని నొక్కి వక్కాడించిన వేణుస్వామి గారు నాగ చైతన్య ధూళిపాల శోభిత విషయంలో చేసిన వ్యాఖ్యలు గాను 2027లో వీళ్ళు మళ్ళీ విడిపోతారు, ఇంకో మూడో వ్యక్తి వీళ్ళ మధ్యలోకి మళ్ళీ ఎంటర్ అవుతుందని చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని మహిళా కమిషన్ ముందు ఇవాళ క్షమాపణ చెప్పడం జరిగింది. ఇదంతా ముందే ఉంటే ఈ బాధ అంతా ఉండేది కాదు కదా అని చెప్పి నెటిజన్లు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఎందుకు ఇంత ఇది, ఎందుకు ఇంత మాట్లాడాలి? నాగ చైతన్య శోభిత ఎంగేజ్మెంట్ జరిగినప్పటి నుంచి వేణుస్వామి తన జాతకం తను చూసుకోలేదా అని పలువురు కామెంట్ చేస్తున్నారు. అసలు మహిళా కమిషన్ ముందు సారీ చెప్పే పరిస్థితి దాకా వచ్చాడు. నిన్నేమో హిందీ ఇండస్ట్రీకి వెళ్ళి బాలీవుడ్లో అక్కడేయో పూజలు చేసాడు ఎవరికో, ఇప్పుడేమో మళ్ళీ వెనక్కి వచ్చి సారీ చెప్పడం ఏంటి, ఇదేదో ముందే వాళ్ళకే చెప్పేసి ఉంటే పని అయిపోయేది కదా, ఎంత రప్చర్ ఉండేది కాదు కదా అని చెప్పి నెటిజన్లు అంతా కామెంట్ చేస్తున్నారు. ముందే ఉండొచ్చు కదయ్యా, నీ జాతకం కూడా నువ్వు చూసుకోవాల్సింది కదయ్యా అని కూడా అంటున్నారు. బాలయ్య అంటేనే సినీ ఇండస్ట్రీలో టెర్రర్. మరి అలాంటి బాలయ్య కూడా ఒక టెర్రర్ ఉందంట, సండే ఫీవర్ ఉందంట ఆయనకి. సండే ఫీవర్ అంటే ఏం కాదు, సండే రోజు బ్లాక్ వస్తువులు ధరించరంట ఆయన. అలాగే సండే రోజు ఎక్కువగా బయటకు కూడా ఎక్కడికి వెళ్ళరంట. బాలయ్యకు ఉన్నన్ని సెంటిమెంట్లు ఇండస్ట్రీలో ఎవ్వరికీ లేవు. ఆయన మూలా నక్షత్రంలో పుట్టడం వల్ల ఆయన బయటికి వెళ్ళే ముహూర్తం, ఎవరిని కలవాలనుకుంటారో వాళ్ళని ముందుగానే వాళ్ళ జాతక చక్రాలు కూడా తెలుసుకొని కలిసే అలవాటు ఉందంట బాలయ్యకి. సో ఇన్ని అలవాట్లు ఉన్న బాలయ్యకి సండే మాత్రం బ్లాక్ కలర్ సచ్చినా వేసుకోరంట. ఎవరు భూమి తలకిందులైనా వేసుకోరంట. ఒకవేళ సండే రోజు ఆ బ్లాక్ కలర్ వేసుకునే డ్రెస్ షూటింగ్ ఏదన్నా ఉంటే కనుక పోస్ట్ పోన్ చేసుకొని సోమవారానికి మార్చుకుంటారే తప్ప, ఎందుకు ఈ సెంటిమెంట్ ఏర్పడిందంటే ఒకరోజు సండే రోజు షూటింగ్కి వెళ్ళారంట బ్లాక్ డ్రెస్లో. బ్లాక్ డ్రెస్ వేసుకున్నప్పుడే ఆయనకి ఏదో నెగిటివ్ సెన్స్ అర్థమైపోయిందంట, ఇవాళ ఏదో జరగబోతుందని చెప్పి. అయితే ఇవాళ ఏదో జరగబోతుందని అనుకున్న బాలయ్యకి షూటింగ్లో కింద పడిపోయారంట. అయితే నడుము విరగడం జరిగింది, షూటింగ్లో కింద పడిపోయాను, 2 వారాల పాటు ఇబ్బంది పడాల్సి వచ్చింది నేను అని చెప్పి అప్పటి నుంచి సండే రోజు బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకోనంటే వేసుకోరంట. ఇది ఈ సండే టెర్రర్ కథ.